INQUILAB TV prime time news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఏఎస్పేట దర్గా ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గాన్ని నేడు ఎన్నుకుని సిఐటియులో అనుబంధం చేస్తూ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా సిఐటియు నాయకులు జి శివప్రసాద్, ఏ నాగయ్య, కె హజరతయ్య, షేక్ చాంద్ బాషా, సయ్యద్ అస్లం, లక్ష్మీపతి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దర్గా ఉద్యోగులకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సిఐటియు తరపున తాము అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో దర్గా ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సిహెచ్ చెన్నయ్య, ప్రధాన కార్యదర్శి షేక్ ఖాజా హుస్సేన్, ఉపాధ్యక్షుడు సహాయ కార్యదర్శి సిహెచ్ మస్తాన్, ట్రెజరర్ షేక్ రహమత్ బాషాతో పాటు మరో నలుగురు కార్యవర్గ సభ్యులు, ముప్పై మంది దర్గా సిబ్బంది పాల్గొన్నారు.
అందువల్ల కనీస వేతన చట్టాన్ని అమలు చేయమని చెప్పి సిఐటి మేము కోరుతున్నాం. మీరేం చేస్తారన్నా?
నౌబత్ వాయిద్య కళాకారులు.
ఉందనా?
నౌబత్ వాయిద్య కళాకారులు.
నౌకల్పు వాయిద్యం.
పవిత్రమైన ఈ దర్గాలో కార్మిక వర్గం యూనియన్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. కార్మిక వర్గం అనేది వాళ్ళ యొక్క సమస్యల మీద, వాళ్ళ జీతాల పెంపు మీద, నీకు పని గంటల మీద ఎక్కువగా పనిచేసే పరిస్థితి ఉంది. ఈ దర్గాలో ఒకరు ఇద్దరు చేసే పని ఒకరు చేసే పరిస్థితి కూడా ఉంది. తక్కువ జీతాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. వీటికి నిదానంగా ఈడున్న పరిస్థితిని బట్టి, ఈడ వచ్చే ఆదాయాన్ని బట్టి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ జీతాలు పెంచేదానికోసం ఈరోజు సిఐటి పనిచేసే పరిస్థితి ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధంగా ఇక్కడున్న కార్మికులందరూ వాళ్ళు వారి వారి సమస్యల్ని చెప్పి అదేవిధంగా ఏ విధంగా అనేది ప్లాన్ చేసి ఆ విధంగా పనిచేయడానికి ఇక్కడ సిఐటి కమిటీ ఏర్పడింది.
శ్రీ శ్రీ ఖాజా నాయబ్ రసూల్ వారి దర్గా ఈవోగా నన్ను పిలిపించి నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఒక అసోసియేషన్ నిర్మించుకున్నారు దర్గా సిబ్బంది. చాలా శుభపరా శుభపరిణామము. వాళ్ళు వాళ్ళ సమస్యలు కోరికలు తీర్చుకోవడానికి శాంతియుతంగా వాళ్ళు కోరికలు చేసుకుంటారని ఆశిస్తూ వాళ్ళకి నా నా యొక్క ఈ అభి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. అంటే మా కుటుంబ సభ్యుడు మస్తాన్ అని ఒక అతను వచ్చినాడు ఇక్కడ. ఆడున్నాడా మస్తాన్ గారు లేవనెత్తారు. నేను చాలా సంతోషించా, ఎందుకంటే మంచి సబ్జెక్టు, మంచి కాన్సెప్టు, బాగా చక్కగా చేసుకుంటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు చేసే కష్టాన్ని నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. ఇక్కడికి ఈవోగా వచ్చినప్పటి నుంచి వీళ్ళు చేసే కష్టానికి వీళ్ళకి ఇచ్చే ప్రతిఫలము కరెక్ట్ కాదు. వీళ్ళు అడిగినప్పుడు చెప్పా, అబ్బాయి బోర్డు ఫామ్ అయితే ఫస్ట్ ఫైట్ చేసేది మీ తరఫున నేనే అని చెప్పాను అందరినీ.
ఎందుకంటే సార్ చెప్పినట్టు కనీస వేతనము ఎంత ఇవ్వాలంటే పదిహేను వేలు కాదు, పద్దెనిమిది వేలు పైన ఇవ్వాలి. పద్దెనిమిది వేలు గవర్నమెంట్ ప్రకారంగా పద్దెనిమిది వేలు పైన ఒక ఎంప్లాయీకి గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరన్నా ఎవరన్నా కానీ పద్దెనిమిది వేలు తక్కువ ఇవ్వకూడదు. అట్లాంటిది మీరు శ్రీ శ్రీ ఖాజా నాయబ్ రసూల్ వారి గ్రామం మీద ఆ దైవం దీంతో కూలీ కూలి చేస్తున్నారని చెప్పి దాంతోనూ అలాగే మీరు చేసే శ్రమకి ఇచ్చే ఫలితం అది కాదు. అయినా మీరు కష్టపడి అందరూ మా సిస్టర్స్, మా చెల్లెమ్మలు వాళ్ళందరూ చేస్తూ ఉంటే నాకు ఎంత కొన్నిసార్లు బాధేస్తుంది, ఏందిరా వీళ్ళు ఇంత కష్టపడి పని చేస్తారు, వీళ్ళకి వచ్చే ప్రతిఫలం కరెక్ట్ కాదే అనిపిస్తుంది. సరే దేవుడికి సేవ చేస్తున్నాము అనుకుని
చెప్పండి సార్.
పవిత్రమైన ఖాజా నాయబ్ రసూల్ దర్గా ఆవరణలో ఉద్యోగులు వారి యొక్క సమస్యలపై ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని సిఐటి అనుబంధంగా కొనసాగేదానికి నిర్ణయించుకోవటం మేము స్వాగతిస్తున్నాం. అయితే ఇక్కడ దర్గా ఆవరణలో ఏర్పడేటటువంటి ఈ అసోసియేషన్ ఇక్కడ ఉన్నటువంటి పవిత్రతకి, ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసాలకి భంగం కలిగించకుండా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మేనేజ్మెంట్తో మాట్లాడి వాటిని పరిష్కారం చేసుకునే దానికోసంగా మేము యూనియన్గా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లే వీళ్ళకి కనీస వేతనాన్ని అమలు చేయమని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నటువంటి ఈ దర్గా ఆవరణలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు వాళ్ళకి కనీస వేతన చట్టాన్ని అమలు చేస్తే వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడతాయని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఆ దిశగా ఇక్కడ ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు అధికారులు ఆ ప్రయత్నాన్ని ప్రారంభించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి కూడా సిఐటియుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎందుకంటే యూనియన్ ఉంటుంది, అది మన సంబంధం లేదు. ఈ ఈ మన అసోసియేషన్ అంటే మనందరం కలుసుకొని మాట్లాడుకొని
వచ్చిన ఆధిపత్యానికి వాళ్ళు కూడా తీసేదానికి కుదరదు. మనకు సంఘం ఉంటే ఎవరిని బట్టి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఆయన ఆయన కింద పనిచేసే వాళ్ళని వాళ్ళని పెట్టుకునే దానికి కుదరదు. ఎవడైతే కార్మికుడుగా ఇక్కడ రిజిస్టర్ అయి ఉంటాడో, వాడు ఇక్కడ ఏదైతే పనులు చేస్తుంటాడో వాడి యొక్క సర్వీసును ప్రాతిపదికగా తీసుకొని ఎవరినంటే వాళ్ళని తీసేసేదానికి లే. గారు ఇక్కడ పాదయాత్ర నిర్వహిస్తూ ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఎక్కువ భాగం మనం ఆహారం తీసుకునే దానికి తగ్గించుకుంటున్నాం. మనం మనం ఏంటంటే తిన్నా తినకపోయినా తిన్నా తినకపోయినా మనం కోరేది ఏంటంటే మన బిడ్డల చదువులు, మన ఆరోగ్యం కోసంగా ఖర్చు పెడుతున్నాం. ఎక్కువ ఖర్చు దానికి అయిపోతుంది. అందువల్ల మనం సిఐటియుగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ని దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో పనిచేసే కార్మికులకు కూడా వర్తించాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు.
మీరందరూ చూసే ఉంటారు, పేపర్లలో టీవీలలో అంతా వస్తూ ఉంది. అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీలు దేనికోసం సమ్మె చేస్తున్నారు? వాళ్ళు పదకొండు వేల ఐదు వందలతో పనిచేస్తున్నారు. పసిబిడ్డల్ని తీసుకొచ్చి తల్లిదండ్రులు వాళ్ళ అంగన్వాడీ కేంద్రంలో వదిలిపెడితే వాళ్ళ ఆలనా పాలన అంతా కూడా చూసి వాళ్ళకి పౌష్టికాహారం అందించి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు అవసరమైనటువంటి పౌష్టిక అన్నీ ప్రభుత్వం ఇచ్చేటన్ని వాళ్ళకి అందించి ఆ రకంగా సర్వీస్ చేస్తున్నటువంటి అంగన్వాడీలకి జబ్బు చేసిందనుకోండి, వాడు అప్పు చే అప్పుల పాలైపోతాడు. అది పూర్తి చేసి బయటకు వచ్చే లోపల, ఆరోగ్యాన్ని కుదుటపరచుకొని బయటకు వచ్చే లోపల అప్పుల పాలైపోతాడు. పిల్లల చదువులు వేతనం ఉంటే కానీ బతకలేము అనేది మనం సిఐటియుగా మనం అభిప్రాయపడుతున్నాం. సిఐటియుగా ఈరోజు ఇరవై ఆరు వేలు వేతనం ఉంటే
Secretary Hazrat joint secretary.
Labour officer, labour labour అధికారులు పదిహేను సంవత్సరాల నుంచి ఈ వేజ్ బోర్డుని నియామకం చేసి కార్మికుల యొక్క ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనీస వేతనం ఉంది. అయితే మనం సిఐటియుగా మనమైతే
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.